హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కవని అక్షయాన్ని వెతుక్కుంటూ తన రూమ్ లోకి వస్తుంది. అక్షయ అక్కడ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది? పెద్ద డాక్టర్ లాగా మామయ్య గారి కోసం మెడిసిన్ తయారు చేసింది. అప్పుడప్పుడు నారాయణ గారు చెప్తూ ఉంటారు, అక్షయ మామూలు పిల్ల కాదమ్మా, అమ్మవారి అంశతో పుట్టింది అని తనలో తనే మాట్లాడుకుంటూ అవని అక్కడ అక్షయ బట్టలు అలాగే కువ్వగా వేసి ఉండటంతో అవన్నీ మడత పెడుతూ ఉండగా అంతలో అవని అక్షయ కోసం చిన్నప్పుడు తను స్వయంగా తయారు చేసిన ఫ్రాక్ కనిపిస్తుంది. ఈ అవని ఆ ఫ్రాక్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ గతాన్ని తలుచుకుంటూ ఇది అక్షయ దగ్గరికి ఎలా వచ్చింది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఫ్రాక్ ని గుండెలకి హత్తుకుంటూ ఉండగా అంతలో అక్షయ వచ్చి, ఏంటి మేడం ఏమైంది, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఈ ఫ్రాక్ నీకు ఎవరిచ్చారమ్మా అని అవని అడగగానే, ఇదా తాతయ్యకి గుళ్ళో నేను చిన్నప్పుడు దొరికిందంట, ఎవరో మర్చిపోయారంట, అందరినీ అడిగితే తమది కాదు అన్నారంట, నా మనవరాల కోసం రాసి పెట్టిందని ఇంటికి తీసుకొచ్చేసారంట, మొదటిసారి నాకు నామకరణం చేసిన రోజున వేశారంట, తర్వాత చాలా సందర్భాల్లో నాకు వేస్తూ మురిసిపోతూ ఉండేవారంట, ఎవరో తల్లి తన బిడ్డ గురించి ఇలా కుట్టుకుని ఉంటుందేమో, అందుకే నీ దగ్గరికి వచ్చి చేరిందమ్మా, ఆమెకు నీకు ఏదో జన్మబంధం ఉన్నట్టుంది అని తాతయ్య ఎప్పుడూ అంటూ ఉండేవారు అని ఆ ఫ్రాక్ తీసుకుని గుండెలకి హత్తుకొని దీన్ని పక్కన పెట్టుకుని పడుకుంటే ఎలా ఉంటుందో తెలుసా మేడం, మా అమ్మ లేకపోయినా తన పక్కన పడుకున్నట్టు అనిపిస్తుంది, అమ్మ నా మీద చేవేసి నన్ను నిద్ర పుచ్చుతున్నట్టు అనిపిస్తుంది, అమ్మ గుండె స్పర్శ నాకు తగులుతున్నట్టు అనిపిస్తుంది, నిజంగా మా అమ్మే ఉంటే ఎంత బాగుంటుంది అని దీనివల్ల అలాంటి అనుభూతి కలిగింది. అయినా దీని గురించి మీరెందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అక్షయ అడగగానే, ఇది పుట్టబోయే బిడ్డ కోసం నేను స్వయంగా కుట్టిన ఫ్రాక్ అమ్మా ఇది అని అవని చెప్పడంతో అక్షయ షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. నా బిడ్డకి దీన్ని తొడగాలని ఎంతో ఆశపడ్డాను, బిడ్డ దూరమైన తర్వాత ఎప్పుడు దీన్ని చూసుకుంటూ కాలాన్ని గడుపుతున్నానని మా అక్క దీన్ని గుడిలో దూరంగా వదిలేసి వచ్చింది, మీ తాతయ్యకి దొరికింది, ఇంతకాలానికి దీన్ని చూసుకునే అదృష్టం కలిగింది, ఇన్ని రోజులు నీ దగ్గర భద్రంగా దాచుకొని నా జ్ఞాపకాల్ని నాకు తిరిగి తీసుకొచ్చావు, నా జీవితానికి సంబంధించినవి నీ జీవితానికి సంబంధించినవి చాలా దగ్గరగా ఉన్నాయమ్మా అని అవని అంటుంది. విధిరాత ఎంత విచిత్రమో కదా మేడం, మన పరిచయం దగ్గర నుంచి జరుగుతున్నవన్నీ ఎంతో విచిత్రం. దీన్ని మీ దగ్గరే ఉంచుకుంటారా, లేదంటే మీ పాప వచ్చేంత వరకు నా దగ్గర ఉంచుకోమంటారా అని అక్షయ అడగగానే, నీ దగ్గరే ఉంచుకో తల్లి అని అవని అక్షయ చేతికి ఇవ్వగానే, కూర్చోండి మేడం ఫస్ట్ అని అవనిని కూర్చోపెట్టి కాసేపు నన్నే మీ పాప అనుకోండి అని అవని ఒడిలో తల పెట్టుకుని అక్షయ కళ్ళు మూసుకోగానే అవని చాలా సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుని జోకొడుతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ నిద్రపోతూ ఉంటుంది. ఈ కంతలో నిహారిక డాక్టర్ గారు ప్రసాదరావుకి అక్షయ ఔషధం తయారు చేసి ఇవ్వడం వల్ల మెచ్చుకున్న విషయాలన్నీ కూడా తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ నిహారిక రూమ్ లో సామాన్లన్నీ కూడా పగలేస్తూ ఉండగా కిట్టు పరిగెత్తుకుంటూ వచ్చి కోపంతో ఈ వస్తువుల్ని ముక్కలు చేసావంటే నీ మనసు దేనికన్నా ఎక్కువ పగిలిందని అర్థమవుతుంది. ఈ సమయంలో నీ కోపానికి కారణం ఎవరో చెప్పు బంగారం, నేను చూసుకుంటా అని కిట్టు అడుగుతుండగా, ఇంకెవరు అక్షయ, ఇంతకు ముందు ఆ అవని నాకు మనశ్శాంతి లేకుండా చేసింది, ఇప్పుడు ఆ పిల్ల పుచ్చుక నాకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది, కంట్లో నలగల కాలు కింద ముళ్ళులా చాలా ఇబ్బంది పెడుతుంది అని నిహారిక అంటూ ఉండగా, ఇప్పుడు నిన్ను ఏమైనా అనిందా చెప్పు, వెళ్ళి ఆ పిల్లకి తాడు కట్టి వీధిలో స్ట్రీట్ లైట్ కి వేలాడదీస్తాను అని కిట్టు అడుగుతూ ఉంటాడు. పిల్ల కాకి నా దగ్గరకు వచ్చి తొడగొట్టేంత సాహసం చేయదు, కానీ రోజు రోజుకి ఈ ఇంట్లో ఆదరణ ఎక్కువైపోతుంది, అందుకే నాకు మింగుడు పడట్లేదు, అతి కష్టమైన అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేసింది. పూజ గదిలోకి సునాయాసనంగా అడుగు పెట్టేసింది. పెద్ద హస్తవాసి కలిగిన డాక్టర్ల మామయ్య గారి కడుపు నొప్పికి మందు ఇచ్చింది. అందరి ప్రశంసలు పొందుతుంది. ఒక్కో అంశం దానికి బాగా కలిసి వస్తుంది. చూస్తుంటే అది మన ఇంట్లో పర్మనెంట్ గా సెటిల్ అయిపోయేలా ఉంది అని నిహారిక అంటుంటే, అవును బంగారం, నువ్వు అంటుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అయిన వాళ్ళకి ఆకులు కాని వాళ్ళకి కంచాల్లా ఉంది మన పరిస్థితి అని కిట్టు అంటాడు. మన కన్న కూతురు స్థానాన్ని ఈ అక్షయ ఆక్రమించేలా వామన అవతారంలో వచ్చిన విష్ణువు బలి చక్రవర్తి శిరస్సు మీద కాలు వేసి పాతాళానికి తొక్కేస్తున్నట్టు అక్షయ మనల్ని పాతాళానికి తొక్కేసేలా ఉంది అని నిహారిక అంటుంది. ఇవన్నీ చూస్తుంటే మన భవిష్యత్తు భయంకరంగా కనిపిస్తుంది బంగారం, తొందరగా ఏదో ఒకటి చేయాలి అని కిట్టు అంటాడు. రేపే చేస్తాను. పూజారి నారాయణరావు గారి కోడలు కావేరితో మాట్లాడతాను. ఎలాగైనా అక్షయని తిరిగి మీ ఇంటికి తీసుకెళ్లిపో అని డీల్ మాట్లాడి వస్తాను అని నిహారిక అంటుంది. ఆ పంచే రేపు రాబోయే అవని ఒరిజినల్ కూతురు కంటే ఈ అక్షయ్ మరీ డేంజర్ లా ఉంది అని కిట్టు అంటాడు. రేపే వెళ్తాను అని నిహారిక చెప్తూ ఉండగా మంచిది అని కిట్టు అంటూ ఈ కంతలో అవని చాలా సంతోషంగా శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉండగా శ్రీకర్ రావడంతో బావా బావా నీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్తూ ఉండగా ఎందుకింత ఎగ్జైట్ గా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అక్షయ్ గురించి నీతో ఒక విషయం మాట్లాడాలి బావా, అక్షయం చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది అని అడుగుతూ ఉంటుంది. కొత్తగా ఈ ప్రశ్న ఏంటి అవని అని శ్రీకర్ అడుగుతుండగా మన జీవితానికి సంబంధించి ముఖ్యమైన విషయం జరుగుతుందని ఇన్నాళ్ళు ఈ ప్రశ్నలు అడిగాను బావా, కానీ అక్షయం చూస్తుంటే నీకు ఏమనిపిస్తుందో చెప్పు బావా అని అడుగుతూ ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా సరే తనను చూస్తే ఇలాంటి పాప మనకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అక్షయ్ లాంటి స్పెషల్ బేబీ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ ఆనందంతో మునిగి తేలుతూ ఉంటారు. అక్షయ్ లాంటి బేబీకి జన్మనివ్వటం పూర్వజన్మ సుకృతంలా భావిస్తారు. నా ఫీల్ కూడా అంతే ఉంటుంది. మన సొంత కూతురైతే బాగుంటుందని ఎన్నోసార్లు అనుకున్నాను అని శ్రీకర్ అంటూ ఉండగా మనం అనుకున్నదే నిజమైతే అని అవని అంటుంటే వాట్ అని శ్రీకర్ చాలా ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ మన సొంత కూతురు ఎందుకు కాదు, అక్షయ మన కూతురే అని అనిపిస్తుంది బావా అని అవని అనగానే శ్రీకర్ షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఎస్ బావా, అక్షయ నేను 9 నెలల్లో నా కడుపును మోసిన బిడ్డే అనిపిస్తుంది. అక్షయ నేను జన్మనిచ్చిన బిడ్డే అనిపిస్తుంది అని అవని అంటుంటే అవని ప్లీజ్ నాలో లేనిపోని ఆశలు కల్పించవద్దు అని శేఖర్ అంటాడు. నా ఆశ వెనక ఏదో నిజం ఉంది బావా అని అవని అంటుంది. ఏ ఆధారం చేసుకుని ఇలా మాట్లాడుతున్నా? సరే ఒకటి చెప్పు చూడు అని శేఖర్ అంటాడు. 10 చెప్తా, మనకి మహర్జాతకురాలు కారణ జన్మరాలు పుడుతుందని స్వామీజీ చెప్పారు. అమ్మవారి అంశ అన్నారు. అలాంటి లక్షణాలన్నీ అక్షయలో కనిపించాయి. దైవభక్తిలో నన్ను అత్తయ్యని మించింది. చదువుకోలేదు, జ్ఞానంలో తిరుగులేదు, ప్రసాదం చేయగలిగింది, పూజ గదిలో అడుగు పెట్టింది, ఔషధం తయారు చేసింది, భవానీమాలతో అత్తయ్యని బ్రతికించింది. ఒకటి కాదు అన్ని మన వంశంలో పుట్టిన బిడ్డకు వచ్చిన లక్షణాలన్నీ ఉన్నాయి. ఇంకో విషయం తెలుసా, చిన్నప్పుడు నా బిడ్డ కోసం నేను కుట్టిన ఫ్రాక్ అక్షయ్ దగ్గర ఉంది అని అవని చెప్పడంతో ఏంటి అని శ్రీకర్ చాలా ఆశ్చర్యంగా అడుగుతుంటాడు. అవును బావా, ఇందాక చూశాను, నమ్మలేకపోయాను. అక్షయ గుడిలో దొరికిందని పూజారి గారు చెప్పిన మాటలకు రోడ్డు మీద బిచ్చగాడు చెప్పిన మాటలకి పొంతన కుదురుతుంది. అక్షయ మన బిడ్డ అని అనుకోవడానికి ఇన్ని ఆధారాలు సరిపోవా బావా? ఇప్పుడు చెప్పు నీకేమనిపిస్తుంది అని అవని అడుగుతుంది. నీ మాటలతో ఏకీభవించాలని అనిపిస్తుంది. నీ మాటలు నిజమని అనిపిస్తుంది అవని. అక్షయ మన కూతురంటే ఈ ప్రపంచంలో మనకంటే అదృష్టవంతులైన తల్లిదండ్రులు ఉండరు. రేపు ఉదయం నారాయణరావు గారిని కలిసి నిజం తెలుసుకుంది. ఇంతకీ అక్షయ ఏం చేస్తుంది అని అడుగుతూ ఉంటాడు. నిద్రపోతుంది అని అవని చెప్పడంతో ఇప్పుడే వెళ్లి చూసొస్తాను అని పరిగెత్తుకుంటూ వెంటనే అక్షయ దగ్గరికి వెళ్ళి అక్షయం చూస్తూ చాలా హ్యాపీగా శ్రీధర్ ముద్దు పెట్టుకుని తన పక్కనే పెట్టుకున్న గౌన్ తీసుకుని గుండెలకి హత్తుకొని ఇక అక్షయం చూస్తూ చాలా హ్యాపీ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయాన్ని డిస్టర్బ్ చేయకుండా శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. ఇద్దరు కూడా గుడికి వెళ్లి నారాయణరావు గారు మీ నుంచి కొన్ని నిజాలు కావాలి అని అడుగుతూ ఉంటారు. మీ దగ్గర అబద్ధం చెప్పనమ్మా, ఎందుకంటే మీరు మా అక్షయని కన్న కూతురులా చూసుకుంటున్నారు. ఆ కృతజ్ఞత నాకు జన్మాంతరం ఉంటుంది. ఏం కావాలో అడగండి అని నారాయణరావు అడుగుతూ ఉండగా, అక్షయ మీకు గుడిలో దొరికింది అన్నారు కదా, మీకు దొరికిన తేదీ, వారము, సమయం చెప్పగలరా అని అవని అడుగుతుండగా, ఆ వివరాలు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారమ్మా అని అడుగుతుండగా, మాకు మా పాప బ్రతికే ఉందని స్వామీజీ గారు చెప్పిన దగ్గర నుంచి మేము ఆ ఎంక్వైరీని చాలా లోతుగా మొదలు పెట్టాము, అందులో భాగంగా అడుగుతున్నాం అని అవని అంటుంది. పాపకి అక్షయ పుట్టిన సమయానికి పొంతనేంటమ్మా అని నారాయణరావు అడుగుతుండగా, ఆ సంబంధం గురించి తెలుసుకుందామని అడుగుతున్నాం, కాదనకుండా చెప్పండి నారాయణరావు గారు, బాగా గుర్తు చేసుకోండి, మీరు చెప్పే వివరాల మీద కొన్ని బంధాలు ఆధారపడి ఉన్నాయి అని ఇద్దరు కూడా అడుగుతుండగా, ఆ గుర్తొచ్చింది చెప్తాను ఉండండమ్మా, సరిగ్గా 6 సంవత్సరాల క్రితం ఇదే గుడిలో గుడి తెరిచే సమయానికి అమ్మవారి పాదాల చెందన దొరికింది. ఆ రోజు దసరా పండగ. అయితే నా అంచనా ప్రకారం అక్షయ దసరా ముందు రోజే వచ్చిందనమాట. ముందు రోజు కూడా నేను గుడిలో ఉన్నంతసేపు పగటి పూట రాలేదు, రాత్రి సమయంలో చేరుకుంది, ఎవరో తీసుకుని వచ్చి వదిలేశారు నారాయణరావు చెప్తూ ఉండగా, ఇక ఆ మాట విన్న అవని శ్రీకర్ ఇద్దరు చాలా హ్యాపీగా సంతోషపడుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో నారాయణరావు అక్షయ శక్తులు చూసిన తర్వాత ఎవరో గొప్పింటికి సంబంధించిన కారణ జన్మురాలు అనుకున్నాను అని చెప్తూ ఉండగా, ఆ అదృష్టవంతులు నేనే అని అవని చెప్పడంతో ఇక అక్కడే ఉండి వింటూ ఉన్న అక్షయ అలాగే నారాయణరావు ఇద్దరు షాక్ అయిపోతూ, మీరు అన్నది నిజమని నమ్మటానికి సాక్ష్యం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి ప్రత్యక్షంగా చూసిన ఓ సాక్షి మాకు ఇదంతా చెప్పాడు, అక్షయ మా కూతురు అని మీ నోటితో ఒక్క మాట చెప్పండి చాలు అని అవని శ్రీకర్ ఇద్దరు చెప్పి అడుగుతుండగా, మీరు చెప్పినవి నేను చెప్పినవి చాలా దగ్గరగా ఉన్నాయమ్మా, అక్షయ మీ పాప అని నాకు అనిపిస్తుంది అని నారాయణరావు చెప్పగానే వెంటనే అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్ళి, అక్షయ నన్ను అమ్మా అని పిలువమ్మా అని అవని అడుగుతుండగా వెంటనే అక్షయ చాలా సంతోషంగా అమ్మా అని పిలవగానే ఆకాశంలోంచి ఒక మెరుపు వచ్చి అవని గుండెల్లో గుచ్చుకోవడం వల్ల అవని అక్కడికక్కడే నొప్పితో అల్లాడిపోతూ కింద పడిపోతుంది. అవనిని చూసిన శ్రీకర్, అక్షయ అలాగే నారాయణరావు ముగ్గురు షాక్ అయిపోతూ అమ్మా అమ్మా అవని అవని అని పిలుస్తూ కంగారు పడుతూ ఉంటారు. మరి అవనికి ఏమైంది? నిజంగానే తన కూతురు అక్షయ అని తెలుసుకుందా? అక్షయ అమ్మ అని పిలిస్తే అవనికి గండం రాబోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.